భవానీ వాళ్ళైతే కారు నుంచి దిగుతూ ఉంటారు. ముకుంద భవానీ కారు నుంచి దిగుతూ అలా ఇంట్లోకి వస్తూ ఉంటారు. అది చూసి రేవతి వాళ్ళైతే భవానీ యొక్క వస్తుందని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. భవానీ అయితే అలా వస్తూ ఉంటుంది. భవానీ ముకుంద ఇంట్లోకి రావడం చూసి షాక్ అవుతూ ఉంటారు. ఎవరి కొత్త మనిషి అనేది రేవతి వీళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. ఇక మురారి కృష్ణ వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నన్ను రక్షించిన అమ్మాయి అని చెప్పి మురారి వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ముకుంద అయితే ఇంట్లో అడుగెడుతూ ఫస్ట్ సారి అడుగెట్టి వెనక్కి తిరిగాను, ఈసారి అడుగెట్టి వెనక్కి తిరిగేదే లేదు అని చెప్పి అనుకుంటూ ఇంట్లోకి అడుగు కుడుకాలు పెట్టి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. కృష్ణ మురారి వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. నన్ను రక్షించిన ఈ అమ్మాయిని తీసుకొచ్చినందుకు చాలా thanks పెద్దమ్మ అని చెప్పేసి అయితే వాళ్ళ పెద్దమ్మని మనసులో అనుకుంటూ ఉంటాడు మురారి. ముకుంద అయితే మురారి వాళ్ళని చూసి కృష్ణ నేను ఎలాగైనా ఇంటి నుంచి వెళ్ళగొడతాను, అందుకే నేను ఇంట్లోకి వచ్చాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అది తెలియక కృష్ణ వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు.